కవిత గారికి బెయిల్ మంజూరైన సందర్భంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మరి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం కృషి చేసిన గొప్ప నాయకురాలు కవిత గారు. పులి కడుపున పులే పుడుతుందని చెప్పడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ అని చెప్పాలి. కవిత గారు తెలంగాణ ఉద్యమంలో కూడా మరి తెలంగాణ జాగృతి అనే సంస్థను స్థాపించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా మరి మహిళలందరినీ జాగృతం చేసి వారిని మోటివేట్ చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో మహిళలు కూడా భాగస్వాములు అయ్యే విధంగా ఒక గొప్ప కార్యాన్ని చేపట్టి అనేక మంది మహిళల్ని తెలంగాణ రాష్ట్ర సాధనలో వారిని మమేకం చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా కేసీఆర్ గారి బిడ్డగానే కాదు, స్వతంత్రంగా కూడా తను ఒక నాయకురాలుగా ఎదగడానికి తన సొంతంగా తను ప్రయత్నం చేసి మరి సక్సీడ్ అయింది. అటు పార్లమెంటు సభ్యురాలుగా కానీ, ఆ తర్వాత ఎమ్మెల్సీగా కానీ తను అశేషమైనటువంటి సేవలు ఈ రాష్ట్రానికి చేసినప్పటికీ మరి కేంద్ర ప్రభుత్వం మరి రీజనల్ పార్టీస్ని అంటే ప్రాంతీయ పార్టీని లొంగదీసుకునే విధంగా, నాయకులను లొంగదీసుకునే విధంగా అటు ఆపును కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీని కానీ లొంగదీసుకోవడానికి చేసిన ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈడీ కేసులు అటు ఆప్ పార్టీలో ఉన్న నాయకుల మీద, ముఖ్యంగా ఢిల్లీ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారి మీద, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మరి కవిత గారి మీద మరి కేసులు పెట్టి వారిని భయభ్రాంతుల్ని చేసి లొంగ తీసుకోవడానికి చేసిన ప్రయత్నంలో భాగమే కవిత గారి అరెస్ట్ అని చెప్పక తప్పదు. ఈడీ ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినప్పటికీ అటు ఢిల్లీ జైల్లో, అటు తీహార్ జైల్లో దాదాపు 5 నెలల పాటు తనను ఉంచి అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టి పాలు చేసినప్పటికీ తను ఎప్పుడు మాట్లాడినా ప్రెస్ దగ్గర ఎక్కడ కనిపించినా ఒకే మాట తను చెప్తూ ఉండేది, కడిగిన ముత్యంలా నేను బయటికి వస్తానని చెప్పి ధైర్యంగా ఎప్పుడు కూడా మాట్లాడేది. ఈరోజు తనకు బెయిల్ మంజూరు అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా తప్పకుండా తను కడిగిన ముత్యంలాగా రేపు కోర్టు తీర్పు న్యాయాన్ని, ధర్మాన్ని గెలిచే విధంగా కోర్టు తీర్పు తనకు అనుకూలంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఎక్కడా కూడా తను తప్పు చేయాల్సిన అవసరము లేదు. కేవలం ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ బీఆర్ఎస్ పార్టీని అటు ఆప్ పార్టీని మరి ఏదో విధంగా అనగదొక్కాలనే ఉద్దేశంతో చేసిన ప్రయత్నమే ఈ ప్రయత్నం. కవిత గారిని కూడా మరి అప్రూవర్గా మారాలని కేజ్రీవాల్ పైన పెట్టిన కేసు కానీ, మరి సిసోడియా గారి పైన పెట్టిన కేసు కానీ, అక్కడ ఢిల్లీలో లిక్కర్ పాలసీ తీసుకున్న విషయంలో మరి ఈడీ పెట్టిన కేసులో తనను అప్రూవర్గా మారమని చాలా బలవంతం పెట్టినప్పటికీ కూడా తనకి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి మరి తాను ధైర్యంగా నిలబడింది, ఈ సమస్యను ఎదుర్కొంది. మరి ఈరోజు బెయిల్ మంజూరై బయటకు వస్తుంది. తనకి తన బెయిల్ మంజూరీపై సంతోషాన్ని వ్యక్తం చేస్తూ రేపు ఘనంగా తనకి హైదరాబాద్లో స్వాగతం కూడా తెలియజేస్తాం. రేపు ఫైనల్ జడ్జిమెంట్లో కూడా తనకు అనుకూలమైనటువంటి నిర్ణయం వస్తుందని మాకు పూర్తి నమ్మకం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మరి పులిబిడ్డలు ఎవరు కూడా భయపడరు. ఖచ్చితంగా కేసీఆర్ గారు వెన్నంటి ఉంటారు. భవిష్యత్తులో ఏ జాతీయ పార్టీ ఎన్ని కుట్రలు చేసినా తప్పకుండా మరి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి, తెలంగాణ ప్రజల అభివృద్ధి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ లక్ష్యం అని చెప్పి తెలియజేస్తూ కేసీఆర్ గారి కూతురుగా ఈరోజు గొప్ప విజయాన్ని సాధించి మాకందరికీ గర్వకారణంగా నిలిచిన కవితక్కకు మరి స్వాగతం తెలియజేస్తూ తన బెయిల్ మంజూరీపై హర్షం వ్యక్తం చేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.